Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సంకారపు జయశ్రీ డిమాండ్ చేశారు. ఆమె శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నామాల శంకర్ ఆధ్వర్యంలో బీసీ నాయకులతో కలిసి పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన పీజీఆర్ఎస్లో జాయింట్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జయశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఆ హామీని మరవడం దారుణమన్నారు. ఇదే కాక బీసీలను జనగణనలో కులగణన కూడా చేయాలన్నారు. బీసీలను ఏబీసీడీలుగా వర్గీకరణ చేసిన తర్వాతే ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాలని, లేని పక్షంలో వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఇప్పటికైనా ఎన్నికల్లో చెప్పిన హామీని నెరవేర్చాలన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు నామాల శంకర్, ఆకులేటి నరసింహులు మాట్లాడుతూ బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేయడం దారుణమన్నారు. తాము అడిగిన డిమాండ్లు నెరవేర్చకుండా ఇలాగే బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అన్ని కలెక్టరేట్ల ముందు ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో బీసీలకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు వడ్డీ తిరుపతయ్య, జిల్లా సహాయ కార్యదర్శి కుమ్మర వెంకటరమణ, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు ఆకులేటి నరసింహులు, అన్నం లక్ష్మీనారాయణ, సత్యం, నామాల మల్లన్న, గోగుల రవి, బీటీ కొండయ్య, బెల్లం తిరుపాలు, శంకరయ్య, మురళి, నాగేంద్ర స్వామి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సంకారపు జయశ్రీ, రాష్ట్ర మహిళా బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షురాలని. ఈరోజు మేము కలెక్టరేట్కి వచ్చి అందరూ మా బీసీ సోదరులందరము వచ్చి కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇచ్చాము. ఎందుకంటే ముఖ్యంగా మెమరాండంలో మా డిమాండ్ ఏమంటే చట్టసభల్లో ముప్పై మూడు శాతము ఇస్తామని ఒప్పుకున్నారు. మళ్ళీ ఈ స్థానిక ఎన్నికలలో ముప్పై నాలుగు శాతము ఇస్తామని ఒప్పుకున్నారు. కానీ ఈ లోకల్ ఎలక్షన్లకు పోయే ముందు మాకు రిజర్వేషన్ ఇవ్వకోకుండా పోయేదానికి వీలు లేదని మేము నిరసన తెలియజేస్తూ అన్ని జిల్లాలలోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మెమరాండం ద్వారా కలెక్టర్లకు ఇచ్చేదాని ద్వారా మా వాయిస్ వినిపిస్తున్నామండి. మాకు లోకల్ ఎలక్షన్లో మీరు జనగణనతో పాటు కులగణన కూడా చేయండి అని డిమాండ్ చేస్తున్నాము. కులగణన చేసే దాని ద్వారా దామాస ప్రకారము ఏ నియోజకవర్గంలో మా కులాలు ఎంతెంత నిష్పత్తిలో ఉన్నాయని తేలిన తర్వాత ఆ నిష్పత్తి ప్రకారమే రిజర్వేషన్ ఇచ్చారనుకోండి, న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో డెబ్బై శాతం మేము ఉన్నాము. ప్రజల కొరకు, ప్రజల వలన, ప్రజల చేత, ప్రజలకై అనేటప్పుడు ప్రజాస్వామ్యము. ఈ డెబ్బై శాతం ప్రజలను ఇగ్నోర్ చేసి పది నుంచి పదహైదు శాతం ఉన్న జనము నిర్ణయించేది కాదు రాజ్యాధికారము. కాబట్టి మాకు కూడా రాజ్యాధికారంలో మేము ఎన్నికల్లో నిలబడేదానికి అవకాశం కల్పించండి. మా మీరు ఈ రిజర్వేషన్ ఇవ్వలేదనుకో చారిత్రాత్మక తప్పిదం చేసిన వాళ్ళు అవుతారు. పోయిన కాలం అంతా మేము ఓట్లు వేస్తున్నాము, ఇంచుమించు ఆ రోజు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఓట్లు వేస్తున్నాము, మేము గెలిపిస్తున్నాము, పక్కకు కూర్చుంటున్నాము. మేము ఎప్పుడు నిర్ణయాధికారులమవుతాము? ఎప్పుడు మా జాతులకు మేము న్యాయం చేసుకోబడ చేసుకోగలుగుతాం? పోయినంత కాలము వెనకబడిన జాతులుగానే ఉండమంటారా మమ్మల్ని? ఫైనాన్షియల్గా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, రాజకీయ పరంగా అయితేనేమి, మమ్మల్ని కూడా గెలిచేదానికి, మమ్మల్ని కూడా నిలబడేదానికి అవకాశం కల్పించమని ఇటు కేంద్రాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాలని రిక్వెస్ట్ చేస్తూ ఈ మెమరాండము కలెక్టర్లకు సమర్పిస్తున్నామండి.
మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన్ శంకర్రావు గారి ఆదేశాల మేరకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అక్క జయశ్రీ గారు, మరి మన జిల్లా అధ్యక్షులు నామాల శంకర గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కలెక్టర్ ఆఫీసులో కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమరాండం ఇవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే, అన్ని పార్టీలు బీసీల్ని వాడుకొని వదిలేయడము ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇప్పటికైనా కూటమి ప్రభుత్వానికి ఒక్కటే మేము హెచ్చరిస్తా ఉన్నాము, ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం మాకు రిజర్వేషన్లు కల్పించకపోతే రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కలెక్టర్ల ఆఫీసు ముందర ఆమర నిరాహార దీక్షకైనా మేము సిద్ధమే. మా బీసీ కోటా మాకు రిజర్వేషన్లు కల్పించేంత వరకు అవసరమైతే మా బీసీ కోసం ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల నాయకత్వం.
నమస్కారము. నా పేరు సంకారపు జయశ్రీ, రాష్ట్ర మహిళా బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షురాలని. ఈరోజు మేము కలెక్టరేట్కి వచ్చి అందరూ మా బీసీ సోదరులందరము వచ్చి కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇచ్చాము. ఎందుకంటే ముఖ్యంగా మెమరాండంలో మా డిమాండ్ ఏమంటే, చట్టసభల్లో ముప్పై మూడు శాతము ఇస్తామని ఒప్పుకున్నారు. మళ్ళీ ఈ స్థానిక ఎన్నికలలో ముప్పై నాలుగు శాతము ఇస్తామని ఒప్పుకున్నారు. కానీ ఈ లోకల్ ఎలక్షన్లకు పోయే ముందు మాకు రిజర్వేషన్ ఇవ్వకోకుండా పోయేదానికి వీలు లేదని మేము నిరసన తెలియజేస్తూ అన్ని జిల్లాలలోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మెమరాండం ద్వారా కలెక్టర్లకు ఇచ్చేదాని ద్వారా మా వాయిస్ వినిపిస్తున్నామండి. మాకు లోకల్ ఎలక్షన్లో మీరు జనగణనతో పాటు కులగణన కూడా చేయండి అని డిమాండ్ చేస్తున్నాము. కులగణన చేసే దాని ద్వారా దామాస ప్రకారము ఏ ఏ నియోజకవర్గంలో మా కులాలు ఎంతెంత నిష్పత్తిలో ఉన్నాయని తేలిన తర్వాత ఆ నిష్పత్తి ప్రకారమే రిజర్వేషన్ ఇచ్చారనుకోండి, న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో డెబ్బై శాతం మేము ఉన్నాము. ప్రజల కొరకు, ప్రజల వలన, ప్రజల చేత, ప్రజలకై అనేటప్పుడు ప్రజాస్వామ్యము. ఈ డెబ్బై శాతం ప్రజలను ఇగ్నోర్ చేసి పది నుంచి పదహైదు శాతం ఉన్న జనము నిర్ణయించేది కాదు రాజ్యాధికారము. కాబట్టి మాకు కూడా రాజ్యాధికారంలో మేము ఎన్నికల్లో నిలబడేదానికి అవకాశం కల్పించండి. మా మీరు ఈ రిజర్వేషన్ ఇవ్వలేదనుకో చారిత్రాత్మక తప్పిదం చేసిన వాళ్ళు అవుతారు. పోయిన కాలం అంతా మేము ఓట్లు వేస్తున్నాము, ఇంచుమించు ఆ రోజు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఓట్లు వేస్తున్నాము, మేము గెలిపిస్తున్నాము, పక్కకు కూర్చుంటున్నాము. మేము ఎప్పుడు నిర్ణయాధికారులమవుతాము? ఎప్పుడు మా జాతులకు మేము న్యాయం చేసుకోబడ చేసుకోగలుగుతాం? పోయినంత కాలము వెనకబడిన జాతులుగానే ఉండమంటారా మమ్మల్ని? ఫైనాన్షియల్గా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, రాజకీయ పరంగా అయితేనేమి, మమ్మల్ని కూడా గెలిచేదానికి, మమ్మల్ని కూడా నిలబడేదానికి అవకాశం కల్పించమని ఇటు కేంద్రాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాలని రిక్వెస్ట్ చేస్తూ ఈ మెమరాండము కలెక్టర్లకు సమర్పిస్తున్నామండి.
మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన్ శంకర్రావు గారి ఆదేశాల మేరకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అక్క జయశ్రీ గారు, మరి మన జిల్లా అధ్యక్షులు నామాల శంకర గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కలెక్టర్ ఆఫీసులో కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమరాండం ఇవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే, అన్ని పార్టీలు బీసీల్ని వాడుకొని వదిలేయడము ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇప్పటికైనా కూటమి ప్రభుత్వానికి ఒక్కటే మేము హెచ్చరిస్తా ఉన్నాము, ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం మాకు రిజర్వేషన్లు కల్పించకపోతే రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి ఈ సభామూలకంగా మేము వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కలెక్టర్ల ఆఫీసు ముందర ఆమర నిరాహార దీక్షకైనా మేము సిద్ధమే. మా బీసీ కోటా మాకు రిజర్వేషన్లు కల్పించేంత వరకు అవసరమైతే మా బీసీ కోసం ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.